Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. దేశవ్యాప్తంగా రైతులకు అలర్ట్, ప్రధానమంత్రి మోదీ కీలక ప్రకటన. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. భారత రైతుల ఆదాయాన్ని రెట్టింతలు చేయడానికే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వం విధి విధానాల పథకాలను అమలు చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఆర్థిక సాయం కూడా అందిస్తుంది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, కిసాన్ క్రెడిట్ కార్డు పథకం, ప్రధానమంత్రి పిఎం కిసాన్ యోజన, ప్రధానమంత్రి కృషి సించాయి యోజన వంటి పథకాల ద్వారా ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం భారతీయ రైతులకు ఆర్థిక సాయాన్ని అందజేస్తుంది. దేశంలో కోట్లాది మంది రైతులకు ఈ పథకాన్ని ఉపయోగించుకుంటున్నారు. రైతులు ఆర్థిక బలపడడానికి కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను ప్రారంభించింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అనేది ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత కలిగిన పథకం. ఈ పథకం కింద రైతులకు సంవత్సరానికి 6,000 ఆర్థిక సహాయాన్ని అందజేస్తున్నారు. అయితే ఈ మొత్తానికి ఒకేసారి కాకుండా 3 విడతల్లో కేంద్రం ఇస్తుంది. కిసాన్ బెస్ట్ ఇప్పుడు రైతులకు మెరుగైన దిగుబడి అందించడానికి, వారికి ఆర్థికంగా బలపరిచేందుకు మోదీ ప్రభుత్వం మరో కీలక చర్య తీసుకుంటుంది. కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ మాట్లాడుతూ రైతులకు వ్యవసాయానికి సంబంధించిన శాస్త్రీయ సమాచారాన్ని అందజేయడానికి కిసాన్ సే బాత్ అనే నెలవారీ రేడియో కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రి మోదీ పాపులర్ రేడియో కార్యక్రమం మన్ కీ బాత్ నుంచి ప్రేరణ పొందడం ద్వారా ప్రారంభిస్తున్నారు. దీనికి ప్రధానంగా లక్ష్యంగా వ్యవసాయ మద్దతు ఆధునీకరించడం. శివరాజ్ సింగ్ చౌహాన్ మాట్లాడుతూ రైతులకు శాస్త్రీయ ఉపయోగాలను త్వరగా అందించాలన్న అవసరం ఉంది. ఈ రైతులకు తరచుగా సమాచారంలో కారణంగా పురుగు మందుల తప్పుగా ఉపయోగిస్తున్నారు. దీనిపై చాలా జాగ్రత్తలు దృష్టి పెట్టాలని అవసరం ఉందని అని చెప్పడం జరిగింది. కిసాన్ సే బాత్ కార్యక్రమంలో సెప్టెంబర్లో ప్రారంభించే అవకాశం ఉంది. ఈ కార్యక్రమం సెప్టెంబర్లో ప్రారంభం కావచ్చు, ప్రభుత్వం ఒక అధికారికంగా తెలిపారు. ఇది ప్రధానమంత్రి రేడియో కార్యక్రమం ప్రారంభం కంటే ఒక వారం ముందు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అంటే సెప్టెంబర్ 3వ వారంలో ప్రారంభమయ్యే వీలుగా ఈ కార్యక్రమంలో రైతులతో ప్రధానమంత్రి లేదా వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడే అవకాశాలు కలిగే అవకాశం ఉంది. వ్యవసాయ నిపుణులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని రైతులకు సందేహాలు సమాధానము ఇవ్వబోతున్నారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.